Welcome to our channel science class Telugu. ఈరోజు మనం మొక్కల వర్గీకరణ గురించి తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. మొక్కల వర్గీకరణ, PlantsClassification. ఇందులో భాగంగా ఏకవార్షికాలు. ఒక సంవత్సరం లోపు లేదా ఒక సంవత్సరంలో పుష్పించి ఫలాలను విత్తనాలను ఇచ్చి జీవితకాలాన్ని పూర్తి చేసుకునే మొక్కలను ఏకవార్షికాలు అంటారు. ఎగ్జాంపుల్స్ వచ్చేసి వరి, గోధుమ, చిక్కుడు, బెండ, ఆవాలు మొదలైనవి. నెక్స్ట్ ద్వివార్షికాలు. 2 సంవత్సరాల్లో లేదా 2 కాలాలలో తమ జీవితకాలాన్ని పూర్తి చేసుకునే మొక్కలను ద్వివార్షికాలు అంటారు. ఇవి మొదటి సంవత్సరం శాఖీయంగా పెరుగుతాయి. రెండో సంవత్సరం పుష్పాలను, పండ్లను, విత్తనాలను లేదా గింజలను ఇస్తాయి. వీటికి ఎగ్జాంపుల్స్ వచ్చేసి క్యారెట్, బీట్రూట్ మొదలైనవి. తర్వాత బహువార్షికాలు. ఇవి చాలా సంవత్సరాలు జీవిస్తాయి. తమ జీవితకాలమంతా ప్రతి సంవత్సరం పుష్పాలు, ఫలాలు, విత్తనాలు లేదా గింజలను ఇస్తాయి. ఎగ్జాంపుల్స్ వచ్చేసి మామిడి, జామ, వేప, చింత, సపోటా మొదలైనవి. నెక్స్ట్ పిండయుత మొక్కలు. వీటిలో పిండం ఏర్పడును. ఎగ్జాంపుల్స్ బయోఫైటా, టెరిడోఫైటా, వివృత మరియు ఆవృత బీజాలు. పుష్పించని పిండయుత మొక్కలు వచ్చేసి బ్రయోఫైటా, టెరిడోఫైటా. అలాగే పుష్పించే పిండయుత మొక్కలు వివృత మరియు ఆవృత బీజాలు. పిండరహిత మొక్కలు వచ్చేసి తాలోఫైటా. ఇప్పుడు పుష్పించని మొక్కల గురించి తెలుసుకుందాం. మొదటి తాలోఫైటా. ఈ మొక్కల దేహాన్ని వచ్చేసి తాలస్ అంటారు. అనగా వేర్లు, కాండం, పత్రాలు లేని మొక్క భాగం. దీంట్లో 2 రకాల సమూహాలు కలవు. ఒకటి శైవలాలు లేదా నాచు అంటారు. వీటి అధ్యయనం వచ్చేసి పైకాలజీ లేదా ఆర్గాలజీ అంటారు. వీటి పెంపకం వచ్చేసి అల్గాకల్చర్. ఫాదర్ ఆఫ్ పైకాలజీ వచ్చేసి ఫ్రిట్జ్. భారతదేశపు శైవల శాస్త్ర పితామహుడు వచ్చేసి ఎంఓపి అయ్యగార్, తమిళనాడు. ఇవి నదులు, సముద్రాలు, తడి నేలలో పెరుగును. వీటిలో ప్రత్యుత్పత్తి సిద్ధ బీజాల వల్ల జరుగును. శైవలాల వర్గీకరణ. మొదటిది ఆకుపచ్చ శైవలాలు. ఇవి క్లోరోఫిల్ కలిగి ఆకుపచ్చగా ఉండును. వీటి ఎగ్జాంపుల్ వచ్చేసి క్లామిడోమోనాస్. ఇది ఏకకణ శైవలం.
స్పైరోగైరా సర్పిలాకార హరితరేణువు కలిగి ఉండును. ఎరుపు శైవలాలు. వీటికి ఎరుపు రంగు కారణం పైకు ఎరిత్రిన్. ఎగ్జాంపుల్స్ గ్లాసియేరియా, జిలీడియం మరియు కాండ్రస్. నెక్స్ట్ గోధుమ శైవలాలు. వీటి రంగు కారణం వచ్చేసి ప్యూకోజాంతిన్. వీటిని సముద్రపు కలుపు మొక్కలు అంటారు. వీటి నుండి అధిక మొత్తంలో అయోడిన్ లభించును మరియు ఇవి బయోగ్యాస్ తయారీకి ఉపయోగపడును. డయాటమ్స్. వీటిని వృక్ష ప్లవకాలు అని కూడా అంటారు. ఇవి నీటిపైన తేలియాడుతూ వివిధ జంతువులకు ఆహారంగా ఉపయోగపడును. కావున వీటిని నీటిపై తేలియాడే పచ్చిక బయళ్ళు అంటారు. వీటి కణకవచం సిలికాచే నిర్మితం. దీన్ని చక్కెర వడపోతలో ఉపయోగిస్తారు. తర్వాత నీలి ఆకుపచ్చ శైవలాలు. ఈ వర్ణానికి కారణం వచ్చేసి పైకోసైనిన్. వీటి ఎగ్జాంపుల్స్ వచ్చేసి ట్రైకోడిస్మియం ఎరిత్రియం. ఇది పైకోఎరిత్రిన్ కలిగి ఉండి ఎర్ర సముద్రం ఎర్రగా ఉండడానికి కారణమగును. నాస్టాక్ అనీబీనా. వీటిని జీవ ఎరువులుగా పంట పొలాల్లో వాడతారు. ఇవి వాతావరణంలో నైట్రోజన్ని గ్రహించి మొక్కలకు అందించి మొక్కలకు పెరుగుదల అభివృద్ధికి సహాయపడును. నెక్స్ట్ స్పైరులినా. దీనిలో 60 నుంచి 70% ప్రోటీన్స్ ఉండడం వలన టాబ్లెట్స్గా తయారు చేస్తున్నారు. శిలీంధ్రాలు. వీటిని బూజులు అని కూడా అంటారు. వీటి అధ్యయనం వచ్చేసి మైకాలజీ. శిలీంద్ర శాస్త్ర పితామహుడు వచ్చేసి మైకేలి. వీటి శరీరం తంతుయుతంగా ఉండును. దీన్నే మైసీలియం అంటారు. వీటి కణకవచం కైటిన్ అనే పిండి పదార్థంచే ఏర్పడును. దీన్నే ఫంగస్ సెల్యులోజ్ అని కూడా అంటారు. వీటిలో క్లోరోఫిల్ ఉండదు. వీటి పరపోషణ వచ్చేసి పూతికాహార రకం. పుట్టగొడుగులు మష్రూమ్స్. ఇవి బెసిడియా మైసిటిస్ అనే తరగతికి చెందినవి. వీటి పెంపకం వచ్చేసి మష్రూమ్ కల్చర్. ఇవి స్థూలకాయం కలవారికి ముఖ్య ఆహారం. వీటిలో ప్రోటీన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. ఆహారంగా తీసుకునే పుట్టగొడుగులు వచ్చేసి అగారికస్ జాతులు. విషపూరిత పుట్టగొడుగులు వచ్చేసి అమానిటా జాతులు. బ్రయోఫైటా. వీటి అధ్యయనం వచ్చేసి బ్రయాలజీ. వీటిని వృక్షరాజ్య ఉభయచరాలు అంటారు. ఇవి ఎక్కువగా ఉన్న ప్రదేశంలో నీటి లభ్యత ఎక్కువ. ఇవి మొదట నేలయుత మొక్కలు. వీటికి స్పాగ్నన్ను ఇంధనంగా వాడతారు. టెరిడోఫైటా. వీటి అధ్యయనం టెరిడాలజీ. వీటిని వృక్షరాజ్య సరీసృపాలు అంటారు. ఇవి అలంకరణ కోసం పెంచుతారు. వీటి పత్రాలు పెద్దవిగా ఉండును. వాటిని ఫ్రాండ్స్ అంటారు.
వీటిలో మొదటిసారిగా నాళికా కణజాలాలు ఏర్పడ్డాయి, అనగా దారువు, పోషక కణజాలం ఏర్పడ్డాయి. టెరిడోఫైటా మొక్కలు ద్వయస్థితిలో ఉన్న సిద్ధబీజధాలు. నెక్స్ట్ పుష్పించే మొక్కలు వివృత బీజాలు. వీటిలో విత్తనాలు ఫలంలో కాకుండా మొక్క యొక్క శాఖీయ భాగాలకు అతికి ఉండును. కారణం వీటిలో ఫలాలు ఏర్పడవు. ఇవి ఎక్కువగా సమశీతోష్ణ ప్రాంతాలు, పర్వత ప్రాంతాల్లో పెరుగును. ఇవి ప్రపంచంలో అత్యంత ఎత్తుకు పెరిగే మొక్కలు. వీటిలో ఏర్పడే పుష్పాలను వచ్చేసి శంకులు అంటారు. వీటిలో విత్తనాల వ్యాప్తి గాలి ద్వారా జరుగును. నెక్స్ట్ ఆవృత బీజాలు. వీటిలో ఫలాలు ఏర్పడటం వలన విత్తనాలు ఫలాల్లో ఉంటాయి. ఇవి అభివృద్ధి చెందిన మొక్కలు. అతి చిన్న ఆవృత బీజం వచ్చేసి ఉల్ఫియా. అతిపెద్ద ఆవృత బీజం వచ్చేసి యూకలిప్టస్ రెగ్నెన్స్. ఆహారంలోని పదార్థాలు నిల్వ ఉండే భాగాలను బీజదళాలు అంటారు. మీకు ఈ వీడియో నచ్చి ఉంటే దయచేసి వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.